తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma Gold Company.
ఇలాంటి దీక్షాపరులు, సాధనాపరులు ఇన్ని రకాలుగా ఎన్నెన్నో అవునా?
నేనేం పెద్ద సాధన చేయనమ్మా. నేను ఎక్కువ మంత్రాలు తంత్రాలు అవి ఏమి సత్యం.
మీలాంటి వాళ్ళకైతే అమ్మ కరుణిస్తుంది. మరి మాలాంటి వాళ్ళకి?
ఎందుకంటే అమాయకత్వంతో ప్రేమిస్తాను నేను.
ఆ!
మంత్రాలు తెలియవు నాకు, నిజంగా చెప్తున్నా, నాకేం మంత్రాలు రావు, నేను పెద్ద పెద్ద మంత్రాలు చేయను, నాకు వాటి మీద దృష్టి లేదు.
హ్మ్. హ్మ్.
ప్రేమించడం ఒక్కటే తెలుసు నాకు.
హ్మ్.
అమ్మని ప్రేమించడం నేర్చుకోండి, మంత్రాలు వద్దు. నేను చెప్తున్నా, అమ్మకి మంత్రాలు శంకర్లే అన్నారు.
హ్మ్. హ్మ్.
నమంత్రం నో యంత్రం తదపి చ నజానే స్తుతి మహో నచాహ్వానం ధ్యానం తదపి చ నజానే స్తుతి కథా కుపుత్రో జాయేత క్వచిదపి కుమాత నభవతి.
హ్మ్. హ్మ్. హ్మ్.
నాకేం రాదమ్మా
హ్మ్.
జీవితంలో, ఒకటి తెలుసు నాకు, చెడ్డ కొడుకుంటాడేమో కానీ చెడ్డ తల్లి ఉండదు అంటాడు ఆయన.
హ్మ్.
పడిపోతుంది కదా అమ్మవారు, అంతే కదా, ఆ మాటకి పడింది కదా.
హ్మ్. అవును.
శంకరులంతటి వారి నాకేం రాదమ్మా అన్నారు.
హ్మ్.
మనకేం వచ్చి సచ్చి మనకు. నేను నిజంగా చెప్తున్నా, అంటే అతిశయోక్తికి చెప్పట్లే. ఎవరైనా నాకు అదొచ్చు ఇదొచ్చు అని చెప్పుకుంటారు, నాకు ఏది నేను పట్టించుకోను.
హ్మ్.
వస్తే వచ్చిండొచ్చు, అమ్మవారు ఇస్తే ఇచ్చిండొచ్చు.
హ్మ్.
ఈ వక్తృత్వం కూడా నాది కాదు, అమ్మ భిక్ష అది. ఆవిడ్ని పట్టుకుంటే ప్రేమతో ఆవిడని ప్రేమ కోరుకుంటుంది ఆవిడ.
హ్మ్.
అది ఆ పట్టు తెలియాలి మనకు. ఆవిడని ఆ ప్రేమతోటే సాధించగలం.
హ్మ్.
ఆ ప్రేమ పట్టు నేను పట్టుకోగలిగాను నేను అనుకుంటున్నాను.
హ్మ్.
అందుకని ఆవిడ అపారంగా అభిమానిస్తుంది నన్ను.
హ్మ్.
నన్ను ఆవిడ వదులుకోలేదు ఎట్టి పరిస్థితిలో.
అది తెలుస్తూనే ఉంది.
నాకు అంత అనుగ్రహం ఉంది అమ్మది.
మీకు కలిగినటువంటి దివ్యమైన అనుభూతి.
అయ్యిందమ్మ పెద్ద విషయం.
<laughs> అదే చాలా పెద్ద విషయం. బయటికి చెప్పకూడదా?
నా అనుభూతి ఏముంది ఇక్కడ అందరికీ తెలుసు. మొన్న మహాశక్తి యాగం చేస్తే ప్రతిరోజు పిడుగులు వస్తాయి, వర్షం వస్తుంది, తుఫాన్ అని చెప్తుంటారు.
అవును. హ్మ్.
నేను ఒకటే చెప్పా, మనందరం అమ్మని కదా పట్టుకున్నాము. ఆ బ్రహ్మ కీటజనని వర్ణాశ్రమ విధాయిని ఆబాల గోప విదిత సర్వ అనుల్లంఘ్య శాసన.
సర్వానులోమ.
ఆవిడ గీస్తే గీత ఆబాల గోప విదిత అందరికీ తెలుసు. ఈ సృష్టి మొత్తం ఆవిడ గీసిన గీతకి ఒక్క ఇంచు కూడా అతిక్రమించదని.
హ్మ్.
అది మీ చేతుల్లో ఉందని చెప్పేవాళ్ళకి.
హ్మ్.
మా చేతుల్లో, మీరు పారాయణం చేయండి, అర్చన చేయండి, మనస్సులో అమ్మని ధ్యానించండి, ఏం ఉండదన్నాను. 12 రోజులు, ఒక్కరోజు కాదు, ఒక్క పూట కాదు.
హ్మ్.
వాళ్ళు వచ్చే ముందు చిన్న చినుకులు పడేది, ఆగిపోయేది. వాళ్ళు వచ్చేవాళ్ళు, హాయిగా చల్లగా ఉండేది, చూసేవాళ్ళు, భోజనం చేసేవాళ్ళు, ఇంటికి వెళ్ళేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత చినుకులు పడేది, అంతే.
హ్మ్.
వర్షాలు లేవు, తుఫాన్ లేదు, వరదలు లేవు, పిడుగులు లేవు, మెరుపులు లేవు. మధ్యలో పిడుగులు మబ్బులు వేసేవన్నీ వచ్చేది. అటు పిఠాపురం, ఇటు ద్రాక్షారామం, అటు సామర్లకోట, ఇటు ఇంకో ఊరుకు వెళ్ళిపోయేది.
అవును.
కానీ కాకినాడ ఈ పరిసరాల్లో ఎక్కడా వర్షం పడేది కాదు.
ఆ! అమ్మ ఛత్రం పట్టినట్టుగానే ఉంది.
మరి ఎందుకంటారు అది? అది నాది కాదు, వాళ్ళ భక్తిలో ఆ శక్తి ఉంది.
వాళ్ళ సంకల్పం లోపల మాకు ఎక్కడ ఆటంకం రాకూడదమ్మా, నీకోసం వస్తున్నాము, నీ గురించే వస్తున్నాము, మాకు నువ్వు ఆటంకం కల్పించుకో అని కోరుకునేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
వాళ్ళ కోరిక అక్కడ ఎంత పవిత్రంగా నెరవేరింది, అది కళ్ళకు కనపడుతుంది కదా.
హ్మ్.
ఒక ఆవిడకి నాకు కూడా విచిత్రం అనిపించింది, అంటే అమ్మ అనుగ్రహం ఇలా ఉంటుంది అని.
హ్మ్.
ఆవిడికి పెళ్ళై 14 ఏళ్ళు అయింది, ఇప్పటికీ ఉంది, ఆ ఫోటోలు కూడా ఉన్నాయి, మీరు తీసుకోవచ్చు, వీడియో ఉంది.
హ్మ్. హ్మ్. యాహ్!
అయితే మొట్టమొదటి మహాశక్తి యాగానికి 13 ఏళ్ళు ఎంత అయిపోయింది పెళ్ళై.
ఆ! ఆ!
ఇంట్లో అందరూ అడుగుతున్నారు పిల్లలు లేరు, పిల్లలు లేరు, అది ఇదే. పాపం ఓ స్త్రీకి కూడా లోపల ఎంతో ఉంటుంది కదా ఫీలింగ్ అని.
ఉంటుందండి. తల్లి అవ్వాలని.
ఆవిడ ఇక్కడ మహాశక్తి యాగానికి వచ్చింది. పాపం 30 రోజుల్లో ఆవిడ ఒక 5-6 రోజులు 7 రోజులు రాలేకపోయింది, ఆవిడ ఆటంకం, మిగతా అంతా వచ్చి కూర్చుంది.
హ్మ్.
రెండో మహాశక్తి యాగానికి వచ్చింది ఆవిడ, విడిచిపెట్టకుండా.
హ్మ్. హుహు.
ఆవిడ చెప్పింది, నాకు తెలియదు, ఆవిడ ఎవరో కూడా తెలియదు, కాకినాడలో ఉంటారట.
హ్మ్. ఆహా!
వాళ్ళ అత్తగారు వాళ్ళందరూ వచ్చారు. మొన్న మహాశక్తి యాగానికి ఇంత ఇంత పిల్లలు ముగ్గురిని పట్టుకొచ్చింది, ముగ్గురు ఆడపిల్లలు.
శశి శశికళ, శశిప్రియ, శశిరేఖ చూసాను స్వామి.
శ్రీరేఖ చూశారు కదా.
అసలు ఎంత సంతోషం అనిపించిందో.
అసలు నాకు ఆ ముగ్గురిని చూస్తే లక్ష్మీ, దుర్గా, సరస్వతి లాగా వాళ్ళు ముగ్గురు ఇలా నవ్వుతున్నారు.
మీ ఒళ్ళో కూర్చునిపోయారు అలా.
కాదు, నన్ను బ్లెస్ చేయడానికి వచ్చారా అనిపించింది నాకు.
హ్మ్.
ఆవిడికి పుట్టారా, వాళ్ళకి ఏమిటి, ఇవన్నీ నాకు కనపడలేదు. ఇలా ముగ్గురు నన్ను బ్లెస్ చేయడానికి వచ్చారా అని నేను వాళ్ళ ముగ్గురిని అలా ఒంటి మీద కూర్చోబెట్టుకుంటే వాళ్ళ ముగ్గురు హాయిగా కూర్చున్నారు అలాగా.
చూసాను. హ్మ్.
అంటే ఆవిడ ముగ్గురు ఒకే శుక్రవారంలో ఒక్కొక్క నిమిషం తేడాలో ముగ్గురు పుట్టారట, ముగ్గురు పిల్లలు.
హ్మ్. హ్మ్. ట్రిప్లెట్స్.
చూడండి, అది అమ్మ అనుగ్రహం ఎందుకు ఉంటుంది, ఎవరి మీద ఉంటుంది, ఎలా ఉంటుంది చెప్పలేము.
హ్మ్. అద్భుతం.
అంటే వాళ్ళకు కూడా ఆ టైం వచ్చింది.
హ్మ్.
13 ఏళ్ళగా లేనిది ఎందుకు ఇప్పుడు జరగాలి? అమ్మ అనుగ్రహం, ఆవిడ నమ్మింది.
హ్మ్. హ్మ్.
అలా అలా ఎన్ని కొన్ని లక్షలు ఇక్కడ, అందుకని అన్ని వేల మంది కనెక్ట్.
హ్మ్.
మేము ఎప్పుడు దాన్ని బ్రాండింగ్ చేయం దాన్ని, ఎందుకంటే అవన్నీ చెబితే అది మార్కెటింగ్కి బ్రాండింగ్కి అయిపోతాయి. అవి నాకు ఇష్టం లేదు, అవన్నీ చెప్పొద్దంట నేను, వద్దు.
హ్మ్. హ్మ్.
ఇదేంటనంటే ఆ ముగ్గురు పిల్లల్ని చూస్తే నాకు వాళ్ళు ముగ్గురు దేవతలు అలా వచ్చి నన్ను బ్లెస్ చేయడానికి వచ్చారని నేను అలా పట్టుకున్నాను వాళ్ళని అలాగా.
శక్తి. అవును. ఒళ్ళో చక్కగా కూర్చున్నారు.
ఎగ్జాంపుల్, నాకు పిల్లలంటే చాలా ఇష్టం, చిన్న పిల్లలంటే చాలా ఇష్టం.
చూసాను.
అందులో చంటి పిల్లలు అంటే చాలా, అంటే వాళ్ళకి కల్మషం ఉండదు.
హ్మ్. హ్మ్.
నేను నిద్రపోతే ఎలా ఉంటానో అలా ఉంటానన్నమాట వాళ్ళు. నేను అలానే పడుకుంటాను.
హ్మ్. హ్మ్.
పడుకుంటే ఇప్పటికీ నోట్లో వేలు పెట్టి పడుకుంటే పిల్లలు ఎలా ఉంటారో అంత హాయిగా పడుకుంటా. అందరూ అంటారు అసలు ఏం అంటే ఎవరు చూడరు.
<laughs> హ్మ్.
ఎవరైనా ఒకవేళ ఎప్పుడైనా పలకరించడానికి రావాలని ఏదైనా వస్తే నాకు దగ్గర ఉన్న వాళ్ళు చూస్తే ఏమో చంటి పిల్లాడు అలా పడుకున్నాడేమో అన్నట్టు ఉంటుంది వాళ్ళకి.
హ్మ్. హుహు.
చిన్న పిల్లాడు పడుకున్నట్టే ఉంటారు. అంటే మన లోపల ఆ తేట ఉండాలి, ఆ తేలికతనం ఉండాలి, లోపల బరువు ఉండకూడదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
రెండవది, నేను గురువుననే పెద్ద బరువు కూడా మోస్తుంటారు చాలామంది. నేను గురువుని అని పెద్ద బరువు మోస్తారు, అది కూడా అక్కర్లే.
హ్మ్. హ్మ్.
నేను గురువు ఏంటి?
ఆ!
గురుత్వం ఉండాలి. గురుత్వం లేని గురువు, మానవత్వం లేని మనిషి, ఇది రెండు ఉపయోగం లేనిది.
హ్మ్.
గురుత్వం కావాలి కానీ గురువు అనే ఫీలింగ్ తోటి బతకక్కర్లే.
ఉండొద్దు.
ఇప్పుడు అదే మిగిలిపోయింది, గురువు అనే బరువు మిగిలిపోయింది, గురుత్వం లేదు లోపల.
హ్మ్.
అది ప్రధానం. అది ముఖ్యంగా అది ఉండగలిగితే హాయిగా మనిషి తేలిగ్గా ఉంటాడు, ఆనందంగా ఉంటాడు.
హ్మ్. హ్మ్.
ఒక మంచి స్థితిలో ఉండగలగడం అనేది గొప్ప ఇది కదా.
హ్మ్. అలాంటి స్టేజ్‌కి వెళ్ళగలగాలి ఖచ్చితంగా.
అదే అసలు స్థితి, వెళ్ళడం కాదు, అది మన స్థితి.
హ్మ్. అలవాటు చేసుకో.
దాన్ని వదిలేసి ఎక్కడికో పోతున్నాం మనం.
హ్మ్.
ఇప్పుడు ఆవు మేయడానికి ఎక్కడికో వెళ్తుంది, కానీ ఇంటికి రాత్రి అయితే వచ్చేస్తుంది కదా, సాయంత్రం అయితే.
హ్మ్.
మనం రాలేకపోతున్నాం. మనం ఊరంతా తిరిగి అదే మంది నిజం అనుకుని అక్కడ తిరుగుతూ అందులోనే గాయమైపోతున్నాం.
హ్మ్.
మనం మన స్థితికి మనం రాలేకపోతున్నాం. అది ఎక్కడికి వెళ్ళినా ఏం తిరిగినా మన స్థితిలో మనం కూర్చోవడానికి, మనం ఉండడానికి ఆ గురుత్వమే మనకు అనుగ్రహం.
హ్మ్. మీ అమూల్యమైన సమయాన్ని కేటాయించి ఎన్నో ముఖ్యమైన విషయాలు తెలియజేశారు. మా సందేహాలన్నీ కూడా నివృత్తి చేశారు గురువుగారు. ధన్యవాదాలండి.